మాటిస్తే వస్తాడు, నచ్చిందే చేస్తాడు, మాటిస్తే వస్తాడు.
జనసేన సేన సేన పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తూ.
జై టీడీపీ, జై బీజేపీ. మా గాజువాక నియోజకవర్గంలో అరవై ఆరో వార్డు తరపున శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఆదేశాల మేరకు, అలాగే గాజువాక ఇన్ఛార్జ్ కోన తాతారావు గారి సూచన మేరకు, అలాగే గాజువాక కూటమి అభ్యర్థి శ్రీ పల్లా శ్రీనివాస గారికి గెలుపు కృషి చేస్తామని, అలాగే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గాజువాక ఇచ్చేస్తున్నారు. అరవై ఆరో వార్డు తరపున జనసేన పార్టీ తరపున మేము ఈరోజు మహిళలతో భారీగా సభకు తరలి వెళ్తున్నాం. ఈ సభకి అలాగే నూట డెబ్బై ఐదు నియోజకవర్గం కూడా మా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా ప్రతి అభ్యర్థిని కూడా మేము గెలిపించుకుంటాం. అలాగే గాజువాక నియోజకవర్గంలో మా కోన తాతారావు గారి ఇన్ఛార్జ్ సూచన మేరకు మరోసారి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మరోసారి పల్లా శ్రీనివాస్ గారికి, ఎంపీ భరత్ గారికి మేము మద్దతు తెలుపుతున్నాం. గాజువాక నియోజకవర్గంలో భారీ మెజారిటీతో భరత్ గారిని, అలా పల్లా శ్రీనివాస్ గారిని గెలిపించుకుంటామని కోరుకుంటూ జై జనసేన.
జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ. మేము గాజువాక అరవై ఆరో వార్డు నుంచి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో పల్లా శ్రీనివాసరావు గారికి ఎమ్మెల్యే సీట్ వచ్చిన వచ్చినందుకు మీటింగ్ సభకి మొత్తం అరవై ఆరో వార్డు నుంచి తరలి వెళ్తున్నాం. మహా భారీ పాదయాత్రగా అందరం కలిసి ఆ పార్టీ మీటింగ్ని విజయవంతం చేసి మా కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు గారి గెలుపుకు కృషి చేస్తామని మా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మేము అందరం నడుచుకుని ఈ విజయయాత్ర విజయవంతం చేస్తామని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాం ఈ సందర్భంగానే. జై జనసేన.
జనసేన సేన సేన పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తూ.
ఈవీఎం దగ్గరికి వెళ్ళండి, మీకు జరిగిన అన్యాయం గుర్తు చేసుకోండి, ముప్పై రోజులు చర్చ చేయండి. చిత్తు చిత్తుగా వైసీపీని ఓడించి ఫ్యాన్ని ముక్కలు ముక్కలు చేసి డస్ట్బిన్ లో పారేయండి.
పట్టిన శని విరగడైపోతుంది. ఇది నా కోసరం కాదు, నేను చాలా ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నా, మళ్ళా అయితే ముఖ్యమంత్రి అవుతాను అంతే కదా. నా కోసమా ఇది? మా మూడు పార్టీల కోసమా? కాదు, ఐదు కోట్ల ప్రజల కోసం అడుగుతున్నా, మిమ్మల్ని అందరినీ ప్రాధేయపడుతున్నా. వాస్తవాలు చూడండి. అంటే ఇదేంటి పోలీసు వ్యవస్థ ఎందుకుంది? ఎవరు తప్పు చేసిన శిక్షించిన పోలీసు వ్యవస్థ? ఈవీఎం దగ్గరికి వెళ్ళండి, మీకు జరిగిన అన్యాయం గుర్తు చేసుకోండి, ముప్పై రోజులు చర్చ చేయండి, చిత్తు చిత్తుగా వైసీపీని ఓడించి ఫ్యాన్ని ముక్కలు ముక్కలు చేసి డస్ట్బిన్లో పారేయండి. పట్టిన శని విరగడైపోతుంది. ఇది నా కోసరం కాదు, నేను చాలా ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నా, మళ్ళా అయితే ముఖ్యమంత్రి అవుతాను అంతే కదా. నా కోసమా ఇది? మా మూడు పార్టీల కోసమా? కాదు, ఐదు కోట్ల ప్రజల కోసం అడుగుతున్నా, మిమ్మల్ని అందరినీ ప్రాధేయపడుతున్నా. వాస్తవాలు చూడండి. అంటే ఇదేంటి పోలీసు వ్యవస్థ ఎందుకుంది? ఎవరు తప్పు చేసిన శిక్షించిన పోలీసు వ్యవస్థ ఉంది. పద్నాలుగేళ్లలో చేసిన అభివృద్ధి ఐదు సంవత్సరాల్లో చేసి మీరు రుణం తీర్చుకుంటారు. అది నా ఒక పట్టుదల. అందుకే మేమందరం మాట్లాడ ముగ్గురం, నేను గాని బీజేపీ గాని పవన్ కళ్యాణ్ గాని ఒకే మాట. ఆ మాట ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి ముందుకు పోతున్నాం, సమిష్టిగా ముందుకు పోతున్నాం. ఒకరు ముందు ఒకరు వెనక లేదు, ఒకరు గొప్ప ఒకరు తక్కువ కాదు. ముగ్గురం త్యాగాలు చేశాం, ముగ్గురు మీకోసం ఉన్నాం, నిలబడతాం, మిమ్మల్ని నిలబెడతామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకని.
గారు, ఎర్రన్నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. అప్పుడు ప్రధానమంత్రి వాజ్పేయి గారిని ఒప్పించి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అప్పుడే ఆపగలిగాం. ఇప్పుడు కూడా ఆపగలుగుతాం. ఇప్పుడు శ్రీకాకుళంలో రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు. నేను ఇవాళ మీ అందరూ దీవిస్తే తప్పకుండా గెలిచి పార్లమెంట్కి వెళ్తాను. మేము కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపకుండా అవ్వకుండా ఆపుతాం. అయితే ఇక్కడ నిజంగా ఈ ప్రభుత్వం అంత నిబద్ధత ఉంటే గంగవరం పోర్టుని ఎందుకు అమ్మేస్తారండి? ప్రైవేట్గా ఉన్న గంగవరం పోర్టు అమ్మేశారు, పది పర్సెంట్ వాళ్ళ వాటాను కూడా అమ్మేశారు. గంగవరం పోర్టునే కాపాడుకోలేని ఈ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ ని ఏం కాపాడుతుంది? అందరూ ఒకసారి గమనించండి.
ఈరోజు మేము ప్రజల దగ్గరికి వెళ్ళి వెళ్తుంటే ఎక్కడికి వెళ్ళినా సరే వారి ముఖంలో ఒక ఆనందం. రేపు జరగబోయేటటువంటి ఎలక్షన్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికారంలో రాబోతుంది. అరాచక పాలన అంతమందపోతుంది. స్వేచ్ఛా జీవులుగా మనం ఇంకో రెండు నెలల్లో కాబోతున్నామని చెప్పి ప్రతి ఒక్కరి ముఖంలో కూడా ఆనందం కనిపిస్తుంది. ఈరోజు ఎవరైనా సరే ఈ ప్రభుత్వాన్ని, ఈ వైసీపీ